Welcome to C R B nine news.
గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ అవుతుంటే అప్పుడు మేడం అమ్మ వచ్చి ఫోన్ చేసింది.
ఎక్కుతుంది ఎక్కట్లేదు చూడు, ఉండట్లేదు,
నా అమ్మ ఫోర్ థర్టీ అంటే సార్కి ఫోర్ థర్టీ అయిపోయింది కదా వెళ్ళిపోండి అని చెప్పింది.
పోవట్లేదు చూడు.
ఇప్పుడు సార్ సరే అమ్మా మీరు ప్రాక్టీస్ అవ్వండి, మేము నేను వెళ్ళిపోతానంటే సరే సార్ వెళ్ళండి అంటే అప్పుడు సార్ కూడా వెళ్ళిపోయారు కదా, మనము గేమ్స్ అంటే మనం ప్రాక్టీస్ అవి వెళ్ళిపోదాము, మనం ఎక్సర్సైజ్ చేసేసి అంటే సరే మనం ఇంతలో ఆడున్నాం కదా రెస్ట్ రెస్ట్ తీసుకుందాము అని కూర్చున్నాము. కూర్చుంటే అప్పుడు మేడం వచ్చి అన్నం బెల్ల కొట్టాం కదా వినిపించలేదని కర్ర పట్టుకొచ్చి కొట్టేసింది.
కొట్టలేదు అంటుంది ప్రిన్సిపల్. నేను మందలించాను తప్ప కొట్టలేదు. నేను వాళ్ళకి రండి ఎందుకు రావట్లేదు, మీరు ఒకనప్పుడు వినకపోతే మీకు టీసీ ఇస్తామని కూడా మాట్లాడి మాట్లాడినట్టు మాకు సమాచారం ఉంది. చెప్పారా?
చెప్పారు
చెప్పారు సార్.
ఏమన్నారు? టీసీ ఇస్తామన్నారా?
ఇస్తామని.
చెప్పండి, అది మాటల్లో చెప్పండి.
ఆ టీసీలో కూడా బేడుగా రాస్తానని చెప్పింది సార్.
మరి రాజకీయ బలం కూడా ఉందనేది ప్రిన్సిపల్ గారు మాట్లాడుతున్నారు, అది నిజమేనా?
నిజమే సార్.
మీతో కూడా అంటుంది. ఎన్నిసార్లు అన్నది?
మేంతో మూడు సార్లు అయింది సార్.
మూడు సార్లు చెప్పిందా?
అవును.
అవును సార్.
ఎన్నిసార్లు మీకు కొట్టుంటుంది?
రెండు మూడు సార్లు కొట్టింది సార్. మమ్మల్ని కాకుండా చిన్నవాడిని కూడా కొడుతుంది సార్.
మరి ప్రిన్సిపాల్ గారిని ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయాలనుకుంటున్నాం సార్.
సస్పెండ్ చేస్తే సరిపోద్దా? తనకి సస్పెండ్ చేసినా ఇక్కడ ఉంటే మళ్ళీ మీకు పగబట్టి కొడుతుందేమో.
ఉండకూడదు.
ఇక్కడ ఉండకూడదు.
ఇక్కడ ఉండకూడదు సార్.
ఇక్కడ వస్తే మళ్ళీ కొడుతుంది.
ఇక్కడ ఉంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ ఉంటే మేము రాము.
ఇక్కడ ఉంటే మేము రాము సార్.
ఇక్కడ ఉంటే మీరు రారు, తప్పక దానిపైన యాక్షన్ తీసుకోవాలి.
రాము సార్.
అవును సార్.
అవును సార్.
బాత్రూములు మీకు అంతా బాగుందా?
బాగాలేదు సార్.
బాగాలేదు సార్.
మెను,
లేదు సార్.
లేదు సార్.
విద్య విద్య ఎలా చెప్తు బాగా చెప్తున్నారా?
లే విద్య బాగా చెప్తున్నారు సార్.
బాగా చెప్తున్నారు సార్.
కానీ మెను అయితే సక్రమంగా లేదు.
లేదు సార్.
సార్ అయితే పెద్ద అధికారులు వచ్చినప్పుడు మెను ప్రకారంగా పెడుతున్నారా లేదంటే పెడుతున్నారు అని బెదిరించేది సార్.
పెడుతున్నారా అని చెప్పండి అని బెదిరించేది సార్.
పెడుతున్నారని చెప్
వారానికి ఎన్నిసార్లు మాంసం పెడతారు?
రెండు సార్ సార్.
రెండు సార్లు పెడతారు.
అంటే పిల్లలకు పాపం కదా సార్, ముక్కలు ఒక్కొక్కటి వెళ్తుంది సార్.
ఒక్కొక్క ముక్క వెళ్తుంది.
అవును సార్.
జ్యూసు
కూర మీకు పెద్దోళ్ళకి ఎక్కిస్తున్నారంట కదా, పెద్దోళ్ళకి ఎక్కిచ్చి చిన్నోళ్ళకి తగ్గిస్తున్నారా?
ఎక్కువ పెడితే అయిపోతుంది.
అవును సార్.
టీవీ నైన్ వాళ్ళు మీరు.
కూరగాయలు కూడా వచ్చి తెచ్చింది తెస్తుంది సార్.
తెచ్చిందే తెస్తున్నారు. మెను అయితే సక్రమంగా లేదు.
అవును సార్.
లేదు సార్.
లేదు సార్.
మెను పైన మీరు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు.
అవును సార్.
అవును సార్.
మీ తల్లిదండ్రులకు చెప్పారా?
చెప్పాను సార్.
చెప్పాను సార్.
మీ ఎస్ఎంసీ కమిటీ ఉంటుంది కదా, ఆ కమిటీతో కూడా చెప్పారా?
చెప్పాను సార్.
చెప్పిన వాళ్ళు పట్టించేసుకోలేదా?
లేదు సార్.
ఎస్ఎంసీ ప్రిన్సిపాల్ గారు ఈమె ఉండాలా?
వద్దు సార్.
మాకు
ప్రిన్సిపాల్ వెంటనే ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ చేస్తూ దాన్ని సస్పెండ్ చేయాలంటారు.
అవును సార్.
సస్పెండ్ చేయకపోతే మీ అభిప్రాయం ఏంటి?
సెలవులు ఇస్తే కూడా మేము రాము సార్. రీఓపెనింగ్లో రాము సార్.
ఎంతమంది మీరు ఉన్నారు? బాత్రూమ్లు అందరూ సరిపోతుందా?
వాళ్ళ టోటల్
సరిపోవట్లేదు సార్.
మరి ప్రిన్సిపాల్ గారితో మీరు చెప్పారా?
చెప్పాను సార్.
చెప్తే ఏమని చెప్పారు?
ఏ అన్ని చేసిస్తానన్నా కానీ చెప్ చేయట్లేదు సార్.
ఈరోజు డబ్బులు లేదని మాట్లాడుతున్నారు, స్కూల్లో ఏం లేదని అంటున్నారు.
అవును సార్, అలాగే అన్నారు సార్. అకౌంట్లో అసలు డబ్బులు లేవు, నా డబ్బులతోనే ఖర్చు చేసి పెడుతున్నాను, ఈ మీ అకౌంట్లో ఇక్కడ డబ్బులు ఉంది కానీ నేను చేపిస్తాను అని చెప్తుంది సార్.
మరి ఇక్కడ ఎందుకు వచ్చి స్నానాలు చేస్తున్నారు? మీకు బాత్రూంలో ప్రత్యేకంగా ఉంటుంది కదా, ఇక్కడ కూడా మీరు చాలా సందర్భాల్లో చేసినట్టు నేను చూశాను. అక్కడ నీళ్ళు లేదు కాబట్ట.
అవును సార్.
అవును సార్.
మరి ఈ విషయం కూడా మీరు ప్రిన్సిపాల్ గారితో చెప్పారా?
చెప్పాను సార్.
చెప్పాను సార్.
మరి ఏటీడబ్ల్యూ గారు ఏమైనా వచ్చారా ఎప్పుడైనా? ఎప్పుడు రాలేదా? ఎంఈఓ గారు
సరే సరే
ఇందాక వచ్చారు కదా ఎంఈఓ గారు, ఎంఈఓ గారు కూడా ఎప్పుడైనా వచ్చారా?
అవును.
వచ్చి అడిగారా మీకు అన్నీ ఉన్నాయా లేదా అని అడిగారా?
లేదు సార్.
లేదు సార్.
ఇక్కడ మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, మాట్లాడు మాట్లాడు భారతి,
ఇక్కడ మీకు ఏవే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన నువ్వు స్పందించమ్మా, మాట్లాడు.
మాట్లాడు భారతి. అది
మాట్లాడు మాట్లాడరా.
మాట్లాడు మాట్లాడు.
మొన్న నిలబడితే అలాగే కొట్టేసింది సార్. అక్క వరకు మాకు కొట్టేసింది సార్ ప్రిన్సిపల్ మేడం.
ప్రిన్సిపల్ మేడం
అవును సార్. ఈ అమ్మాయికి నరా దగ్గరికి కొట్టేసింది.
ఎవరు చెప్ప.
చదువుకోమని కొట్టిందా లేకపోతే ఇంకేమైనా కొట్టిందా?
గేమ్స్కి ఆడించ గేమ్స్కి ఆడుకుంటుంటే అలాగే కూడి అలసిపోయి ఉండగా కూడిపోయి ఉండం సార్. అందుకే ఎన్నిసార్లు మీకు కొట్టాలి బెల్లు, మూడు సార్లు కొట్టాం సరిగా, మీరు ఎన్నిసార్లు కొట్టినా రారా అన్నాకే కొట్టేసింది సార్.
ఇప్పుడు ప్రిన్సిపాల్ గారిని ఏం చెయ్యాలి? దాన్ని సస్పెండ్ చేయాలా వద్దా?
సస్పెండ్ చేయాలి సార్.
సస్పెండ్ చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా?
అవును సార్.
ఒకనప్పుడు ట్రాన్స్ఫర్ చేయకపోతే
స్కూల్కి రాము సార్.
మీ తల్లిదండ్రులు కూడా అదే అంటున్నారా?
అవును సార్.
మీ తల్లిదండ్రులు వచ్చారా?
వచ్చారు సార్.
మీ విద్యార్థి సంఘాల నుంచి మీ అభిప్రాయం చెప్పండి.
నిన్న జరిగినటువంటి సమస్య పైన నా యొక్క అభిప్రాయం ఏంటంటే, నిన్న గోమంగి మినుగురుకులం నుండి పదహారు పిల్ల పదహారు మంది పిల్లల్ని విద్యార్థుల్ని ప్రిన్సిపల్ మేడం కొట్టడం అనేది జరిగిందని పిల్లలు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఆ జరిగి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు పిల్లల్ని అడిగి తెలుసుకొని ఈరోజు మినుగురుకులంలో రావడం జరిగింది. కానీ అంటే ఇక్కడ ప్రధానంగా జరిగేది ఏంటంటే, ప్రిన్సిపల్ మేడం అనేది పిల్లల్ని కొట్టడమే కాదు, చాలా రకాలుగా రెండు మూడు ఇష్యూస్ కూడా రోజు స్కూల్ స్కూల్స్లో అయితే మాత్రం ఇష్యూస్ జరుగుతూనే ఉంది. కానీ దాన్ని పట్టించుకోకుండా మేడం మాత్రం ఇక్కడే సాల్వ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. కానీ ఎందుకంటే ప్రిన్సిపల్ మేడంని మాత్రం ఇక్కడ నుండి వేరే దగ్గర ట్రాన్స్ఫర్ చేయడం లేకపోతే సస్పెండ్ చేయడం చేయకపోతే మాత్రం మేము విద్యార్థి సంఘం తరపున నుండి మేము మాత్రం పిల్లల్ని దసరా సెలవుల అనంతరం మాత్రం ఇక్కడ పంపించడం జరగదు. లేదనుకుంటే మేము ఇంకా పై ఇంకా పై స్థాయికి వెళ్ళడం కూడా జరుగుతుంది. లేదనుకుంటే ఐటీడీఏకు కలెక్టర్ దగ్గరికి మేము ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
ఇక్కడ మెను విషయం లోపల మీకు సమాచారం ఎటువంటిది లేదా పిల్లల నుంచి?
మెను ప్రకారం మెను గురించి సమాచారం అంటే పిల్లలు చెప్పేటటువంటి ప్రకారం అయితే మెను అనేది గవర్నమెంట్ ఇచ్చే ప్రకారం అయితే మెను సక్రమంగా అమలు చేయడం అనేది లేదు. అలాగే స్కూల్లో అయితే బాత్రూమ్స్ కానీ రూమ్స్ కానీ ఇవన్నింటిని కూడా సక్రమంగా అయితే ఏం లేదు. పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా రోజుల నుండి ఇబ్బందులు పడుతున్నారు. కానీ పిల్లలు బయట చెప్పడానికి భయపడి చెప్పలేక పోతున్నారండి.
ఇక్కడ టాయిలెట్స్ రూమ్ సమస్య ఒకటి ఉంది, బాత్రూమ్ సమస్య కూడా బాగా ఎక్కువ ఉన్నది, వాటర్ సమస్య కూడా ఉంది. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
దీనిపైన అంటే ఈ సమస్యను పక్కకు ఉందండి. దీన్ని సంబంధిత అధికారులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం వీరు పై స్థాయికి తీసుకువెళ్ళి ఇది కంపల్సరీగా బాగు చేయించాలనేది నా యొక్క అభిప్రాయం అండి.
ఇంతకాలము మెను సక్రమంగా లేదనేది కూడా అధికారులకు తెలియదంటారా?
అంటే అధికారులకు తెలిసిన తెలిసి తెలియదు మాకు తెలియదండి. కానీ తెలిసి ఉన్నప్పటికీ కూడా అధికారులు కూడా వాళ్ళంతటా దృష్టికి వెళ్ళినప్పటికీ కూడా దాన్ని ఆ విధ అక్కడి నుండి వదిలేస్తున్నారు. అది పైసాకి తీసుకెళ్ళట్లేదు, దాన్ని పరిష్కరించమన్న ఆలోచన కూడా లేదు. వారి ఒక నిర్లక్ష్యం అండి. ప్రధానంగా ఏంటంటే అండి ఇక్కడ ఈ విద్యా వ్యవస్థ ఏంటైతే ఉందో ఎంఈఓ కానీ ఏటీడబ్ల్యూ కానీ గిరిజ డిఓ కానీ డీడీ కానీ వీళ్ళందరి యొక్క నిర్లక్ష్యం వల్లే స్కూల్లో అయితే అలాగే రాజకీయ ఒత్తిడి వల్లనే స్కూల్లో అయితే సమస్యలు ఇవన్నింటిని కూడా అవుతుందండి. ప్రధానంగా ఈ అధికారులు అయితే సక్రమంగా పనిచేస్తే ఇలాంటి సమస్యలు రాదనేది. అలాగే స్థానిక ఎంపీటీసీ వీళ్ళందరూ సర్పంచ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ సక్రమంగా వీరు పర్యటించడం కానీ ఇవన్నీ చేస్తే కంపల్సరీ సమస్యలు ఉండదండి. కానీ విద్యా విద్యాధికారులు మాత్రం కనీసం ఇక్కడ ఎటువంటి ఎంక్వైరీలు కూడా చేయడం లేదు. దానివల్ల ఈ ఇష్యూస్ అంటే జరుగుతూ ఉందండి. కాబట్టి సంబంధిత అధికారులు అలాగే పిఓ కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఈ మినుగురుకులంలో వచ్చి పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలనేది మేము వినవిస్తున్నాం.
స్కూల్ యాజమాన్యం ఇక్కడ రాజకీయ బలంతో తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది అనేది కూడా మాకు తెలుస్తుంది. మరి
ఇదంతేనండి మీరు అన్నట్టు ఇది వాస్తవం అండి. పేరు పేరు దీనిపైన మేమైతే పై అధికారులకు తెలియపరచడం జరుగుతుందండి.
దానిపైన మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
కలెక్టర్ కలెక్టర్ లేదనుకుంటే మేము ఎస్టీ కమిషన్ కూడా ఈ దీనిపైన మేము పంపించడం అనేది జరుగుతూ ఉందండి. అలాగే లోకేష్ గారిని కూడా మేము దీనిపైన పంపి దీనిపైన ఒక సమస్యను వారి దృష్టిలో పెట్టడం కూడా జరుగుతుంది.
యాజమాన్యానికి యాక్షన్ తీసుకోకపోతే మీరేం చేయాలనుకుంటున్నారు?
యాజమాన్యం పైన యాక్షన్ తీసుకోకపోదండి. మేము స్కూల్ పిల్లల్ని మాత్రం దసరా అనంతరం మేము స్కూల్లో పంపించడం అనేది జరగదండి. కానీ మేము మాత్రం ఇంకా అది వీరిపైన చర్యలు తీసుకోకపోతే కలెక్టర్ ముట్టడి లేదా ఐటీడీఏ ముట్టడి అనేది కంపల్సరీ మేము విద్యార్థి సంఘం తరపున మేము చేస్తాము.